మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గుండ్లపల్లి గ్రామానికి చెందిన ముదిరాజ్ సంఘం కులస్తులు మెదక్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీ చూపుతామని ఇంటింటి ప్రచారంలో భాగంగా జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా సమక్షంలో తెలపడం జరిగింది. అనంతరం మహేష్ గుప్తా మాట్లాడుతూ ఇంత పెద్ద ఎత్తున మద్దతుకు సహకరిస్తున్న మండల మాజీ పార్టీ అధ్యక్షులు పిట్ల సత్యనారాయణకు, గ్రామ కమిటీ అధ్యక్షుడు లక్ష్మీ నరసయ్యకు, గుండ్లపల్లి గ్రామ ముదిరాజ్ సోదరులకు కృతజ్ఞతలు తెలుపుతూ ఇదే స్ఫూర్తితో శివంపేట మండలం నుండి భారీ మెజారిటీ ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, సదానందం, విజయ్, యాదగిరి, మధు, రాజు, నాగేష్, వీరేశం, ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అట్లనే రా.
పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మరి కేసీఆర్ గారు, గౌరవ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా ఈరోజు గుండ్లపల్లి గ్రామంలో మరి ముద్రా సోదరులు, అదేవిధంగా పార్టీ నాయకులు, పెద్దలందరి సమక్షంలో మరి వెంకట్రామరెడ్డి గారి మద్ద వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మండల పార్టీ మాజీ అధ్యక్షులు సత్యనారాయణ గారు, మరి వెంకటస్వామి గారు, లక్ష్మీ నరసయ్య గారు మరియు గుండ్లపల్లి గ్రామ పెద్దలు, ముద్రా సంఘం సభ్యులు, అధ్యక్షులు, కార్యదర్శులు ప్రతి ఒక్కరిని కూడా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మే పదమూడున మరి వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తుకు ఓటు వేసి నర్సాపూర్ నియోజకవర్గంలో సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున భారీ మెజారిటీ శివంపేట మండలం నుంచి ఇయ్యాలని మరి వీరందరితో సమావేశమై మరి ఒక్కసారి ప్రార్థించడం జరిగింది. కారు గుర్తుకే జై తెలంగాణ.